హలో శేఖర్ నువ్వు ఆశ్చర్యపడతావని నాకు తెలుసు శేఖర్ మన ఇద్దరు దారులు ఒకటి కాకపోయినా మన పిల్లల మనసులో అయ్యాయి ఐఎమ్ వెరీ హ్యాపీ బట్ ఐఎమ్ నాట్ హ్యాపీ ఈ పెళ్లి జరగదు ఎందుకేమి నువ్వు ఒక దొంగవి సంస్కారహీనుడి అలాంటి వాడి కూతురు నా కూడలు కావడం నా కొడుకు ఒక బాధ్యత గల పోలీస్ ఆఫీసర్ శేఖర్ ఆవేశపడకు మీరు ఎన్ని తప్పులైనా చేయొచ్చు ఎన్ని పాపాలైనా చేయొచ్చు కానీ నా కూతురు ఉత్తమరాలు వాళ్ళిద్దరూ మనసారా ప్రేమించుకున్నారు నా మీద ఉన్న అసయంతో నువ్వు ఈ పెళ్లికి నా అన్నీ తెలిసి తెలిసి సంబంధానికి నేను ఒప్పుకోను చంపానా సరే నా కూతురి పెళ్లి నీ కొడుకుతో జరిపి తీర్తాను ఏ బెదిరిస్తున్నావా కాల్చో కాల్చెట్ మా మాట పోలీస్ స్టేషన్ అంకల్ ఎందుకు పచ్చేశారు మా డాడీని ఎంత తప్పారు ఆయన మీకే అపకారం చేశారు అంకల్ డాడీ ఎలా జరిగింది ఎవరు చేశారు హజె నేనే హెజ్ చేశా ఐ క్యాంట్ బిల్ నేను నమ్మను నేను నమ్మను ప్లీజ్ అరెస్ట్ మీ సిహెచ్ శేఖర్ సిహెచ్ ఈ నెల పదహారవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకి ఎస్ నిరంజన్ అనే వ్యక్తిని ముద్దాయి సిహెచ్ శేఖర్ రివాల్వర్తో కాల్చి చంపినట్లు ప్రాసిక్యూషన్ వారి అభియోగం దేవుని మీద ప్రమాణం చేసి దేవుని మీద ప్రమాణం చేసి నిజమే చెప్తాను నిజమే చెప్తాను అబద్ధం చెప్పను అబద్ధం చెప్పను ఒప్పుకుంటున్నాడా ఒప్పుకుంటున్నా ఆ హత్య చేసింది నేనే ఎందుకు ఎందుకు పని చేశారు ఆ నిరంజన్ నేను ఒకప్పుడు క్లాస్మేట్స్ అతని కూతురు నా కొడుకు ప్రేమించుకోవడం జరిగింది పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నాను నా సమ్మతిని కూడా ఇచ్చాను కానీ నిరంజన్ పాతకక్ష దృష్టిలో పెట్టుకుని ఈ పెళ్ళికి అంగీకరించలేదు వాళ్ళ తరఫున నేను కోరాను ఈ పెళ్లి చేయని ప్రాధాయపడ్డా కాళ్ళు పెట్టుకుని కానీ అతను అంగీకరించలేదు చివరకు విసిగి వేసారి నేనే నేనే హెచ్ చేశాను మా డాడీ హత్య అంటే నేను నమ్మలేకుండా ఉన్నాను ఆయన ఎవరికి ఏనాడు ఏ అపకారం తలపెట్టే మనిషి కాదు ఆయన గురించి మీకు సరిగ్గా తెలియదమ్మా నాకు తెలుసు బాబు మీ డాడీ గురించి నాకు బాగా తెలుసు కానీ ఈ హత్య ఆయనే చేసినట్టు ఒప్పుకుంటున్నారే ఇందులో ఏదో రహస్యం ఉంది

జస్టిస్ సంధ్యాదేవి గారు మీరా అవును నేను ఉద్యోగానికి రాజీనామా చేశాను ఐఎమ్ టేకింగ్ ఆఫ్ దిస్ కేస్ ఓకే ప్రొసీడ్ మీ లార్డ్ నిలబడిన ముద్దాయి శేఖర్ అనురాగంతో అభిమానంతో చిన్నతనం నుంచి తనే తల్లి తండ్రి అయి తన కొడుకు శాముని పెంచారు తల్లి లేని లోటు కూడా ఆ బిడ్డ జీవితంలో తొంగి చూడనేకుండా తనే సర్వస్వై పెంచారు ఆ ముద్దుల బిడ్డ కోరి చేసుకుంటాన్న అమ్మాయినిచ్చి పెళ్లి చేయడం కోసం సాంప్రదాయం కూడా కాదని స్వయంగా ఆడపిల్ల తండ్రిని కలుసుకోడానికి వెళ్ళారు అటువంటి ఉద్దేశం ఉన్న వ్యక్తి ఈ హత్య చేశారంటే నమ్మశక్యం కాదు అసలు ఆడపిల్ల తండ్రిని హత్య చేసి ఆయన ఏమిటి సమాజంలో బాధ్యతాయుతమైన పదవిని నిర్వహిస్తూ యువతరాన్ని ఆరోగ్యకరమైన పందాలో తయారు చేసే ప్రొఫెసర్ బాధ్యతని చేపట్టిన ఒక పెద్ద మనిషి ఇలాంటి హత్య చేశారంటే ఇట్ ఈస్ అన్బిలీవబుల్ అండ్ ఆయనే మా డాడీని హత్య చేశారు సందేహం లేదు ఆయనే చేశారని నువ్వెలా చెప్పగలవు ఆయనే డాడీ ఉన్నారు పైగా హత్య చేశానని ఆయనే చెప్పారు హత్య జరిగినప్పుడు ఆ గదిలో మరెవ్వరూ లేరు లేరని నీకెలా తెలుసు ఉండే అవకాశం లేదు కానీ రూడికే చెప్పలేవు అవునా అంటే హత్య జరిగినప్పుడు నువ్వు అక్కడ లేవు అవునా అవును అంటే నువ్వు చెప్పింది చెప్పగలిగేది కేవలం నీ అభిప్రాయం మాత్రం అవునా అవును ఎందుకు వచ్చావు లాయర్ గా నా కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి వచ్చాను నీ సహాయం నాకేం అక్కర్లేదు మీకు అక్కర్లేకపోవచ్చు మనిద్దరం కలిసి బతికే అవకాశాలు దూరమైనా నా మెడలో మీరు కట్టిన మంగళసూత్రం ఇంకా ఉంది దాన్ని కాపాడుకోవాలని వచ్చాను ఓహో ఉన్నట్టుండి పది భక్తి ముంచుకొచ్చిందే ఇట్స్ ఆల్ రైట్ ఆ చర్చలకు నేను ఇక్కడికి రాలేదు నిరంజన్ని హత్య చేసినట్టు మీరు ఎందుకు ఒప్పుకున్నారు చేశాను కాబట్టి అది నిజం కాదు నువ్వు లాయరవు కదా కాదని రుజువు చేయి నిజమేదో నిరూపించు దానికి మీ సహాయం కావాలి నిజం చెప్పండి ఎవరి కోసం మీరు ఈ నేరాన్ని ఒప్పుకుంటున్నారు ఎవరిని రక్షించాలి మీ తాపత్రయం చెప్పండి ప్లీజ్ నేను చెప్పగలిగింది ఏమీ లేదు నువ్వు వెళ్ళొచ్చు బాబుగారు లాగున్నారే బాబుగారేనా బాబుగారు శేఖర్ బాబు గారు నేనండి రంగనాయకుల్ని ఓ మీరా ఎక్కడికి రావచ్చారు నా అలాంటి విధవులు జైలుకు రావడంలో ఆశ్చర్యమే ఉందండి కానీ తమరు ఇక్కడ ఏదో పరిస్థితుల ప్రభావంలో రావాల్సి వచ్చింది మరి మీరెందుకు వచ్చారు మా అత్త ముండ చేసే దోపిడీలు చూస్తూ ఉండలేక దాని కాళ్ళు చేతులు విరగొట్టేశాను జైలుకు వచ్చాను అసలు మీ పండంటి జీవితాన్ని సర్వనాశనం చేసింది అదే కదండి ఆవిడేం చేసింది ఆ రోజు మీ చెల్లెల కట్నానికని తెచ్చిపెట్టుకున్న డబ్బు కా ఆ దౌర్భాగ్యరాలే కదండి ఏమీనా ఏవిట్రా రక్తం ఏంటి బాబాయ్ బాబాయ్ హత్య చేయలేదన్నాయా నాకు తెలుసు నేను కళ్ళారా చూశాను ఏటిరా ఏమంట్రా అనేది ఆ నిరంజన్ని జగ్గుయ కాల్చి చంపాడు ఎవడ్రా జగ్గు ఎవడు వాడే నిరింజన్ మనిషి వాడే నన్ను కూడా మా మోన్ అనుకున్నది సాధించాడు గురుడు అవును పెద్ద ప్లానే వేశాడు తండ్రి పైకి పంపించాడు పిల్లకి మొగుడు అవుతున్నాడు పిచ్చి పిచ్చి ఆలోచన మానేసి ప్రవర్తించు ఆ పని చేయవలసింది నువ్వు అనవసరమైన నఖరాలు మాని నా రాణి ఉంటాడు లేదా ప్రతిరోజు చావలసి ఉంటుంది <laughs> <últim> <laughs> <pidas darats> <occurs> ha, 국민 aerospace.. οπο நீ INGS నేను గ్యాంగ్ లో ఇరుక్కున్నాను అందులోంచి బయటపడాలని ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయింది ఆ ముఠా వెనుక ఉన్న మనిషి నిరంజన్ అని తెలుసుకున్నాను ఆయనతో మాట్లాడి ఆ తో తెగదింపులు చేసుకోవాలని ఒక రోజు ఆయన ఇంటికి వెళ్ళాను అక్కడ మా బాబాయి నిరంజన్ ఘర్షణ పడుతున్నారు మా బాబాయిని చంపుతానని నిరంజన్ బెదిరిస్తున్నాడు சா முதல் இங்கு திட்டி நேரமா பாவை இருக்கும் கேட்க காப்பட அல்ல నిరంజన్ హత్య కేసులో ముద్దాయి శేఖర్ నిరపరాధిని కోర్టు విశ్వసిస్తుంది ముద్దాయిని బేషత్తుగా విడుదల చేస్తున్నాం నేరస్తుడి జగ్గుకి యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తున్నాం నేను రుణం ఇచ్చిన తీసుకోలేను ఇందులో రుణమే ఉంది బాబు నా డ్యూటీ నేను చేశాను వస్తాను బాబు కార్డ్ ప్రెస్ చెల్లెల మరణానికి కారణం నువ్వు అనుకున్నాను కానీ జైల్లో రంగనాయకుల ద్వారా నిజం తెలుసుకున్నాను కట్నం డబ్బు కాజేసింది సూర ఎవరో చేసిన నేరానికి మన పండంటి జీవితం చిన్నవైంది నిన్న అపార్థం చేసుకుని తల్లి బిడ్డల్ని వేరు చేసి నీకు తీరని చేశాను సంజయ్ నన్ను క్షమించగలవా అంత మాట అనకండి అన్యాయం చేసింది మీరు కాదు అహంకారంతో నాకు నేను అన్యాయం చేసుకున్నాను ఇప్పటికైనా నా మీద నా దురభిప్రాయం తొలగిపోయింది నీకు దూరమై నేనెంత నష్టపోయానో అబ్బాయిని చూశాక అర్థం చేసుకున్నాను చాలు ఇన్నాళ్ళు ఒంటరి జీవితం అనుభవించింది చాలు నాకే శిక్ష చాలు ఇప్పటికైనా మీ మనసులో నాకు స్థానం ఇస్తారా ఆ స్థానం ఎప్పుడు నీది అమ్మా రాబో రావాల్సిన సమయానికే వచ్చా నీ కన్న తల్లి బ్రతికే ఉన్నా చనిపోయిందని అబద్ధం చెప్పి ఎన్నాళ్ళు తల్లి ప్రేమకు నేను దూరం చేశాను బిడ్డ కళ్ళ ముందే ఉన్నా బాబు నోరారా పిలుచుకునే అదృష్టాన్ని నీ తల్లికి దూరం చేశాను అవును బాబు ఏవిడే ఏవిడే నీ కన్న తల్లి అమ్మా అమ్మా మా అమ్మ అమ్మా రాణి నీ కాబోయే కోడి మమ్మల్ని ఆశీర్వదించండి